నిరుపేద విద్యార్థులకు 50 కేజీల బియ్యం, భోజన వసతి, పండ్లు, స్వీట్స్ పంపిణీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని వనవాసి కళ్యాణ్ పరిషత్ నిలయంకు చర్లకు చెందిన దోమల లలిత గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవికాంత్ 50 కేజీల బియ్యం వితరణతో పాటు విద్యార్థులకు భోజన వసతి, పండ్లు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రవికాంత్ మాట్లాడుతూ శ్రద్ధతో చదివితే భవిష్యత్తు మీదే అని విద్యార్థులకు తెలిపారు. క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలకు చేరుకొని తల్లిదండ్రుల కలను సాకారం చేయాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దాడ ఆశాలత, శ్రీరాముల రమేష్, గొంది శోభనబాబు, నిలయ కమిటీ సభ్యులు జవాది మురళీకృష్ణ, రామ్ లక్ష్మణ్, రమాదేవి, ప్రసన్నకుమారి, లవణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సంఘటన స్థలం నుంచి మన ప్రజాగొంతుక న్యూస్ రిపోర్టర్.